ఓం నమః శివాయ. శ్రీశైల మహాక్షేత్రంలో భ్రమరాంబ మల్లికార్జున స్వామివారి స్వర్ణ రథోత్సవం సోమవారం వైభవంగా జరిగింది. ఆరుద్ర నక్షత్రాన్ని పురస్కరించుకుని వేకువజామున స్వామివారికి మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం నిర్వహించారు. అనంతరం కృష్ణదేవరాయ గోపురం వద్ద స్వర్ణరథంపై ఆసీనులైన స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులకు ఉభయ దేవాలయాల అర్చకులు శాస్త్రోక్తంగా పూజలు చేసి మంగళహారతులు సమర్పించారు. ఆ తర్వాత మాడవీధుల్లో స్వర్ణ రథోత్సవం నేత్రశోభితంగా జరిగింది. ఈ కార్యక్రమానికి వేలాదిగా భక్తులు తరలివచ్చి ఆ కైలాసనాథుని దర్శించుకుని తన్మయులయ్యారు. ఓం నమః శివాయ. హరహర మహాదేవ.